రెండు తెలుగు రాష్ట్రాలు విద్యా, వైద్య రంగాల్లో సాంఘిక సంక్షేమ పథకాల అమల్లో దేశానికి నమూనాగా ఉండేవి. అయితే ఇటీవలి కాలంలో విద్యాంధ్రప్రదేశ్ మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోతోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తెలంగాణ పలు ఇతర రంగాల్లో అభివృద్ధి సాధిస్తూనే అంతకంటే ఎక్కువగా మద్యపానంలోనూ మాంసం వినియోగంలోనూ అభివృద్ధి సాధించింది. తెలంగాణ ఎక్సైజ్ ఆదాయం 40,000 కోట్లు చేరి ఆంధ్రప్రదేశ్ను ఎప్పుడూ అధిగమించింది. 2025 దసరా ముందు 3 రోజుల్లోనూ మందు అమ్మకాలు 700 కోట్లకు చేరాయి. 2024తో పోలిస్తే ఈ ఏడాది సెప్టెంబర్లో మద్యం అమ్మకాలు బాగా పెరిగాయి. 2024 సెప్టెంబర్లో 2,838 కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరగ్గా ఈ ఏడాది సెప్టెంబర్లో 7% ఎక్కువగా 3,046 కోట్ల మందు అమ్ముడయింది. 2024 సెప్టెంబర్ నెలలో 28.81 లక్షల కేసులు, 2025లో 29.92 లక్షల కేసుల లిక్కర్ అమ్మకాలు జరిగాయి. 2024లో 39.71 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు జరగ్గా 2025లో 36.46 లక్షల కేసుల బీర్ల అమ్మకాలు జరిగాయి. అంటే 2024 కంటే లిక్కర్ అమ్మకాలు పెరిగి బీర్ల అమ్మకాలు తగ్గాయి. అంటే ఖరీదైన మద్యాన్ని తాగుతున్నారు, ఘాటైన మద్యాన్ని తాగుతున్నారు, దానివల్ల ఆరోగ్యాలు కూడా చెడిపోతాయి. సాధారణ రోజుల్లో సగటున రోజుకు 100 కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరుగుతాయి. 1,00,000 కేసుల వరకు లిక్కర్ అమ్ముడవుతుంది. కానీ దసరా సందర్భంలో ఈసారి ఒక్కరోజే మూడింతల మద్యం అమ్ముడైంది. సెప్టెంబర్ 30వ తేదీన రికార్డు స్థాయిలో ఏకంగా 333 కోట్ల విలువైన మద్యం లిక్కర్ డిపోల నుంచి వైన్ షాపులకు వచ్చింది. అంతకంటే ముందు రోజు సెప్టెంబర్ 29న కూడా అదే జోరు కొనసాగింది. ఆ రోజున 278 కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరిగాయి. గత ఏడాది లెక్కలే కాదు, ఏ ఏడాదిలోనూ దసరాకు 2-3 రోజుల ముందు ఈ స్థాయిలో లిక్కర్ అమ్మకాలు జరగలేదని ఎక్సైజ్ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణలో మద్యం అమ్మకాలు జోరుగా సాగుతుంటే ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం కట్టలు తెంచుకొని ప్రవహిస్తున్నది. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి నాయకుల అండతో ఈ నకిలీ మద్యం తయారవుతున్నదని ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మండల కేంద్రం ములకల చెరువులో కూతవేటు దూరంలో కళ్ళు చెదిరేలా నిర్వహిస్తున్న నకిలీ మద్యం తయారీ భారీ కర్మాగారం భాగోతం వెలుగు చూసింది. ఈ కేంద్రం నిర్వహణ సరఫరాలో అధికార టీడీపీ నేతల ప్రమేయం స్పష్టంగా వెలుగులోకి వచ్చింది. దాడుల సమయంలో 9 మంది కూలీలు ఇక్కడ నకిలీ మద్యం తయారీ, బాటిళ్లలో భర్తీ, ప్యాకింగ్ పనులు చేస్తున్నారు. కొన్ని గంటల పాటు లోపలికి ఎవరిని రానివ్వకుండా అధికారులు గేటు మూసేశారు. అక్కడ మద్యం తయారీ యూనిట్, సరఫరా విధానం అంతా పరిశీలించారు. నకిలీ మద్యం తయారీకి సంబంధించిన 3 యంత్రాలు, స్పిరిట్, కలర్ ఫ్లేవర్ చేసి కలిపే యంత్రాలను గుర్తించారు. బాటిళ్లలో నకిలీ మద్యం నింపాక వాటిపై మూతను బిగించే యంత్రాలు, 70 ఖాళీ క్యాన్లు, 180 ml ఖాళీ బాటిళ్లు 10,000, వేల సంఖ్యలో బాటిళ్ల మూతలు, 35 లీటర్ల సామర్థ్యం కలిగిన 30 క్యాన్ల స్పిరిట్ బాటిలింగ్ సిద్ధమైనట్టు 35 లీటర్ల సామర్థ్యం కలిగిన 48 క్యాన్ల నకిలీ మద్యం గుర్తించారు. సరఫరాకు సిద్ధం చేసిన 15,024 నకిలీ మద్యం బాటిళ్లను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఇంత భారీ స్థాయిలో నకిలీ మద్యం ప్లాంట్ ఉండటం చూసి అధికారులు నివ్వెరపోయారు. నకిలీ మద్యం తయారీ కేంద్రం గుట్టు రట్టయిన నేపథ్యంలో ఈ ప్లాంట్ మేనేజర్గా విజయవాడకు చెందిన జనార్దన్ రావు వ్యవహరిస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. నకిలీ మద్యం తయారీ ప్లాంట్లో పనిచేస్తున్న కూలీలను అతనే ఇక్కడికి పంపినట్లు తేలింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ప్రతి గ్రామంలోనూ 4-5 బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న కూటమి నాయకులు అక్కడితో సంతృప్తి చెందకుండా నకిలీ మద్యం తయారీలో కూడా ప్రవేశించారు. అంటే కూటమిలో 3 పార్టీలలో కనీసం ఒక్కొక్కరికి బెల్ట్ షాపు ప్రతి గ్రామంలోనూ ఇస్తున్నట్లుగా క్షేత్రస్థాయి పరిశీలనలో నాకు అర్థమైంది. Admiral brandy, Bengaluru brandy, Kerala malt whisky, Royal Lancer, Sumo వంటి బ్రాండ్ల లేబుళ్లను తయారు చేసి నకిలీ మద్యం నింపిన బాటిళ్లను అందిస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో ములక చెరువు నుంచి నకిలీ మద్యం నిత్యం సరఫరా అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. నిజానికి ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసే వ్యక్తికే ప్రభుత్వ పర్మిషన్ కూడా లభించడం వల్ల, మద్యం షాపులు ఉండడం వల్ల మద్యం షాపులలో ఈ విరివిగా నకిలీ మద్యాన్ని విక్రయిస్తున్నట్లు ఎక్సైజ్ అధికారుల పరిశీలనలో తేలింది. 2014-19 సంవత్సరాల మధ్యకాలంలో గ్రామ గ్రామాన ఏర్పడిన బెల్ట్ షాపులను 2019-24 సంవత్సరాల మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అదుపు చేసింది. మద్య నిషేధాన్ని దీర్ఘకాలిక లక్ష్యంగా పెట్టుకుని మద్యం వినియోగాన్ని తగ్గించగలిగింది. అందుకోసం మద్యం రేట్లను పెంచింది. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవటానికి అది కూడా ఒక ప్రధాన కారణం. అయితే జగన్ హయాంలో 2023లో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందన్న అంశాన్ని కూడా మర్చిపోరాదు. అంటే సొసైటీకి ఏ విధంగా బెనిఫిట్, మద్యపానం తగ్గటం వల్ల బెనిఫిట్ జరుగుతుందో ఎన్సీఆర్బి డేటాను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే జగన్ ప్రభుత్వంపై కూటమి నాయకులు ఎన్నికల ముందు విపరీతంగా దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారం కేవలం ఎక్సైజ్ రంగానికి మాత్రమే పరిమితం కాలేదు. జాతీయ క్రైమ్ రికార్డుల బ్యూరో కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేస్తుంది. ఇటీవల 2023 సమాజం తీరుతెన్నులు వివరిస్తూ నివేదికను వెల్లడించింది.
తాజా నివేదిక ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏలుబడి సాగిస్తున్న ఎన్డీఏ పక్షాల నీతి బాహ్యతను, వంచనను బజారుకిచ్చింది. జగన్ 5 ఏళ్ల పాలనలో విపక్షాలుగా ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేనలు మైకి దొరికింది తడవుగా అబద్ధాలు వల్లివేయటం అలవాటు చేసుకున్నాయి. ఏపీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు మొదలుకొని జనసేన నేత పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి వగైరాలు గూడు పుటాని ఒక పద్ధతి ప్రకారం ప్రజలను పక్కదోవ పట్టించారు. వారికి ఎల్లో మీడియా ఇతోధికంగా సహకరించింది. రైతుల ఆత్మహత్యలు ఎక్కువయ్యాయని, కల్తీ మద్యం మృతులు అపారంగా పెరిగిపోయాయని, మహిళలు, బాలికల అదృశ్యం కేసుల సంఖ్య ఆందోళనకర స్థాయిలో ఉన్నదని తప్పుడు లెక్కలు వల్లెవేశారు. వాలంటీర్లే మహిళలను, బాలికలను మాయం కావటానికి కారణమని కూడా పవన్ కళ్యాణ్ దుష్ప్రచారం చేశారు. కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారి ఒకరు ఈ విషయం తనతో చెప్పాడని కూడా దబాయించారు. ఏకంగా 34,000 మంది మహిళల ఆచూకీ లేకుండా పోయారని ఆయన చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, కల్తీ మద్యం మృతులు అసలు లేనే లేరని నివేదిక ఎన్సీఆర్బి నివేదిక తేటతెల్లం చేసింది. ఏదో ఒకరోజు నిజానిజాలు నిగ్గు తేలుతాయని, అప్పుడు దోషులుగా మిగిలిపోతామని వీరిలో ఏ ఒక్కరికి అనిపించలేదంటే ఆశ్చర్యం కలుగుతుంది. అన్నమయ్య జిల్లాలో కూటమి నాయకులు నకిలీ మద్యం భాగోతం చూస్తే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ ఆత్మ తప్పకుండా ఘోషిస్తుంది. ఇదిలా ఉండగా నకిలీ మద్యం మాఫియాల స్వగ్రామం కమ్మవారిపల్లిలో తంబళ్లపల్లి టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయుడును అరెస్టు చేశారు అక్టోబర్ 4న. కల్తీ మద్యం దందాకు ప్రభుత్వ రక్షా కవచం, అమరావతి నుంచి పెద్దల ఆదేశం, ప్రభుత్వ కీలక నేతలే కల్తీ మద్యం రింగ్ మాస్టర్లు అంటూ వార్తలు వస్తున్నాయి. నియోజకవర్గాల నేతలే సూత్రధారులుగాను ప్రచారం జరుగుతోంది. పాత్రధారులైన టీడీపీ చోటా నేతలు అరెస్టుతో సరి. రాష్ట్రంలో యథేచ్ఛగా సాగుతున్న కల్తీ మద్యం రాకెట్ దోపిడీ, జిల్లాలు రీజియన్ల వారీగా రాకెట్ వ్యవస్థీకృతం, తయారీ నుంచి అమ్మకాల వరకు సిండికేట్ నెట్వర్క్. రాష్ట్రంలో మూడో వంతు అమ్మకాలు కల్తీ మద్యమే. తొలి ఏడాదే 5,280 కోట్ల దోపిడీ అని కూడా వార్తలు వస్తున్నాయి. కీలక టీడీపీ నేత రింగ్ మాస్టర్, నియోజకవర్గ నేతే సూత్రధారి. కోవిడ్ సమయంలో దేశంలో శానిటైజర్లను అత్యధికంగా ఉత్పత్తి చేయాల్సి రావడంతో స్పిరిట్ కొనుగోలుపై పరిమితిని తొలగించారు. సరిగ్గా దీనిని టీడీపీ మద్యం సిండికేట్ తమ దందాకు అవకాశంగా మలుచుకుంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను ఆసరాగా తీసుకుని కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులోని స్పిరిట్ తయారీ కేంద్రాల పరిశ్రమల నుంచి డిస్టిలరీల పేరిట అవసరానికి మించి భారీ ఎత్తున కొనుగోలు చేస్తున్నాయి. రాష్ట్రంలోని 20 మద్యం డిస్టిలరీలు టీడీపీ కీలక నేతల అధీనంలో ఉండటం సిండికేట్ దందాకు బాగా కలిసి వస్తుంది. అలా సేకరించిన స్పిరిట్ను అక్రమంగా కల్తీ మద్యం యూనిట్లకు తరలిస్తున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
2024-25లో 4.26 కోట్ల IMFL మద్యం కేసులు, 3.25 కోట్ల బీరు కేసులు విక్రయించారు. 4.26 కోట్ల IML మద్యం కేసుల్లో 70% క్వార్టర్ బాటిళ్ల కేసులే ఉంటాయి. అంటే 2.98 కోట్ల కేసుల్లో క్వార్టర్ బాటిళ్లనే విక్రయించారు. ఒక్కో కేసులో 48 క్వార్టర్ బాటిళ్లు ఉంటాయి. దీన్ని బట్టి 143 కోట్ల క్వార్టర్ బాటిళ్లు విక్రయించినట్లు వెల్లడవుతుంది. తద్వారా మొత్తం క్వార్టర్ బాటిల్లో మూడో వంతు కల్తీ మద్యం విక్రయించినట్లు అంచనా వేస్తున్నారు. అంటే పేద ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసే కుట్ర అనండి, లేకపోతే మోసం అని ఏదైనా దాన్ని ఏ పేరుతోనైనా పిలవచ్చు. దానికి నిజంగా భాషలో పదాలు ఉండదు. అంటే ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని క్రమక్రమంగా క్షీణింపజేసేదానికి ప్రభుత్వాలే, అది ఇంతకుముందు ప్రభుత్వమైనా ఇప్పుడు ప్రభుత్వమైనా మద్యం అమ్మకం ద్వారా దోహదం చేస్తున్నదని మనం గుర్తించాలి. అలాగే మోస్ట్ పవర్ఫుల్ సెక్షన్స్ మీడియాలోనూ ఇతర సెక్షన్స్లోనూ మద్యాన్ని మద్దతు తెలిపేవారు ఉండటం వల్ల మద్యపాన నిషేధం ఏ రాష్ట్రంలో అమలు సక్రమంగా జరగటం లేదు. దాదాపు 48 కోట్ల క్వార్టర్ బాటిళ్ల పేర కల్తీ మద్యం విక్రయించినట్లు పరిశీలకులు చెబుతున్నారు. అంటే ఇలాంటి తంబళ్ళపల్లి పక్కన తయారయ్యే లాంటివి ఇంకా అనేక ఉండే అవకాశాలు ఉంది. ఒక్కొక్క క్వార్టర్ బాటిల్ను 110 చొప్పున విక్రయిస్తున్నారు. ఈ లెక్కన ఒక్క ఏడాదిలోనే 5,280 కోట్ల విలువైన కల్తీ మద్యాన్ని తాగించి సొమ్ము చేసుకున్నారన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అంటే ఈ ప్రచారంలో నిజం లేదు, గిట్టని వారు ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు, తాము శుద్ధపూసలమని తెలుగుదేశం నాయకులు చెప్పవచ్చు. ప్రభుత్వాలు ఏవైనా మద్యం సిండికేట్లు, లేకపోతే కాంట్రాక్టర్ల సిండికేట్లు, విద్యా మాఫియా, వైద్య మాఫియా ఇలాంటి వాళ్ళే ప్రభుత్వాలను నడిపిస్తున్నారని ప్రజల్లో తీవ్రాతి తీవ్రమైన స్థాయిలో చర్చ జరుగుతుంది. మరి ఈ చర్చ ఎటు దారి తీస్తుంది? పచ్చ మీడియా దీన్ని ఏ విధంగా దారి మళ్లిస్తుంది? ఇంకెవరి మీదైనా నెట్టేస్తుందా? ఇప్పటి వరకు గత ప్రభుత్వంలోని కీలక వ్యక్తుల మీద మద్యం కుంభకోణం అంటూ చాలామందిని IAS ఆఫీసర్లను జైల్లో ఉంచారు, ఎంపీలను జైల్లో ఉంచారు. ఇది చివరికి ఏ దారి మారుతుందో మనం చూడాలి, ఎటు మళ్ళుతుందో చూడాలి. మొత్తం మీద అంటే ఈ కుంభకోణం ఎవరి కాలంలో జరిగింది, ఎవరి కాలంలో ఏ స్థాయిలో జరిగింది, నకిలీ మద్యం గతంలో ఉండిందా లేదా, ఈ నకిలీ మద్యం అమ్మటానికి విదేశాల్లో కూడా మద్యం వ్యాపారం చేస్తున్న కీలక వ్యక్తులే కారణమా, ఇవన్నీ క్రమక్రమంగా నిజాయితీగా దర్యాప్తు చేస్తే తేలుతుంది. కానీ నిజాయితీగా దర్యాప్తు చేసే పరిస్థితి లేదు. కోర్టుల్లో కూడా ఇలాంటి వ్యవహారాల్లో స్పష్టమైన నిర్దిష్టమైన తీర్పులు రావటం లేదు, శిక్షలు పడటం లేదు. ఇది ఇప్పుడు విచిత్రమైన వాస్తవం.